సార్ మీకు ఫోన్.
లోకల్ అయితే నువ్వు మాట్లాడరా, ఎస్టీడీ అయితే నాకు ఇప్పుడు నేను చాలా బిజీగా ఉన్నాను.
వైజాగ్ నుంచి వసంత్ గారట సార్.
వసంత, ఈ మొక్క ముందు చెప్పి ఆడవచ్చు కదరా. ఇలాగే. హలో వసంత్, చెప్పు, నేను గురుమూర్తిని.
రే మూర్తి, నేను అయోమయంలో ఉన్నాను రా.
అయ్యమ్మయ్యవా, ఏమైందిరా?
ఆ అమ్మాయిని చూశాను,
ఏది నువ్వు చెప్పిన అమ్మాయినా?
మాట్లాడాను కూడా, కానీ చివరిలో ఒక చిక్కొచ్చి పడిందిరా.
వెరీ గుడ్. చిక్కే ఉంటే చెప్పరా, చెక్కేసి సాల్వ్ చేస్తాను.
ఇక్కడ నాకు మంచి స్నేహితుడు ఉన్నాడని చెప్పాను కదా.
శంకరు, కొంప తీసి నువ్వు ప్రేమించిన అమ్మాయి ఆ శంకర్ లవ్ కాదు కదా?
నోరు మూయి రాస్కెల్, అది కాదురా.
మరేంటి?
ఆ అమ్మాయి అతని చెల్లెలురా. నా ప్రాబ్లం నీకు నవ్వులాటగా అనిపిస్తుందిరా?
ప్రాబ్లం లేని దానికి ప్రాబ్లం అంటే నవ్వు రాదేట్రా. నువ్వు అనవసరంగా ఎక్కువ ఆలోచిస్తున్నావురా.
అదేంట్రా అట్లా మాట్లాడతావు? స్నేహితుడు చెల్లెలు, అతనితో ఎలారా చెప్పడం?
లాజిక్గా ఆలోచించరా. నువ్వు నీ ఫ్రెండ్ చెల్లెల్ని ప్రేమించలేదు, నువ్వు ప్రేమించిన అమ్మాయి అన్న నీకు ఫ్రెండ్ అయ్యాడు. వెరీ సింపుల్, దానికెందుకు గిలగిలగిల కొట్టుకుంటావు?
ఏంట్రా నువ్వు అనేది?
అరే వసంత్, నువ్వు సికింద్రాబాద్ స్టేషన్ లో ఆ అమ్మాయిని చూసి మనసు పడ్డావు, అవునా? ఆ తర్వాత వైజాగ్ వెళ్ళాక శంకర్ నీకు పరిచయమై స్నేహితుడిగా దగ్గరయ్యాడు, అవునా? ఇప్పుడు ఆ అమ్మాయి అతని చెల్లెలని నీకు తెలిసింది, దానికెందుకు అంత వరి అయిపోతావు? వసంత్, ఫ్రెండ్ పెళ్ళాన్ని ప్రేమిస్తే తప్పు గాని ఫ్రెండ్ చెల్లెల్ని ప్రేమించడం తప్పులేదురా. అవును, నాకు చిన్న డౌటు, ఇంతకీ ఆ అమ్మాయి నిన్ను ప్రేమిస్తుందో లేదో ముందు అది తెలుసుకో, ఫ్రెండ్ చెప్పడం తర్వాత. చెక్ పోస్ట్ గురించి ఆలోచించకుండా బండి స్పీడ్ గా నడిపే.
అంతేనంటావా?
అంతే, ప్రొసీడ్.
సరే ఉంటాను రా.
తీసుకోండి, ఎవరికేమేం కావాలో అన్ని తినండి, హ్యాపీగా తినండి. Hello my love my China love.
ఏంట్రా మంచి మూడ్లో ఉన్నావు? ఈ చైనీస్ ఐటమ్స్ ఆర్డర్ చేయడం ఏంటి? ఆ పొలాలతో తిట్టడం ఏంటి?
ఎప్పుడు లేని పార్టీ బిల్ కూడా కడతానంటున్నాడు.
ఒక బిల్లు అంటే 100 బిల్లులైనా కడతాను. నా కల ఫలించింది, నా ప్రేమ విజయవంతమైంది. హలో
కామాక్షి కూడా చీకొట్టింది అన్నావు కదరా.
కామాక్షి పంక్షాక్షి ఏంట్రా, ఈ కంట్రీ గర్ల్స్ తో ప్రాబ్లం వస్తుందని ఇంటర్నేషనల్ లెవెల్ లో చైనీస్ అమ్మాయిని లైన్ లో పెట్టేశా.
కులమతాల తేడాలతోనే చస్తున్నావు, మరి పరాయి దేశం పిల్లంటే పెద్దాళ్ళు ఒప్పుకుంటారా?
నో ప్రాబ్లం, ఇది హైటెక్ జనరేషన్. మా పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ మాట్లాడేసుకున్నారు. పెళ్ళయ్యాక ఫుడ్ ప్రాబ్లం రాకూడదనే ఈ చైనీస్ ఫుడ్ అలవాటు చేసుకుంటాను. I'm sorry.
ఏంట్రా నీళ్ళు నువ్వే సారీ చెప్పుకుంటున్నావు?
చైనీస్ స్టైల్లే. అమ్మయ్యా, ఒక్క ముక్క కూడా తిట్టలేదు. Happy.
Thank you very much sir.
Chinese relationship.
Wow, మిషి మిషి, come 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 come. ఏయ్, మీ అందరికీ నా లవర్ ని పరిచయం చేస్తా. Oh, she my lover.
मलाई भुल्नुहोस्, मेरो विवाह मेरो लोग्नेले मान्नु हुँदैन।
Oh oh, evening evening, okay okay, park park park, evening park రమ్మంటారా personal discussion కి.
ఓహో,
హలో సార్, ఈవినింగ్ ప్రోగ్రామ్ కాదు, సారీ డియర్, నన్ను మర్చిపో, మన పెళ్ళికి నా మొగుడు ఒప్పుకోవట్లేదు అంది. Best of luck.
ఈ చైనీస్ పుల్లలు పక్కన పెట్టి ఇండియా చేతులతో తిను. వీడి మొఖానికి చైనీస్ అమ్మాయి కావాల్సి వచ్చిందట.
నిజంగా ఈ అమ్మాయి లవ్ చేస్తుంటే మన ప్రాణం తీసుండేవాడు రా బాబు.
ఏయ్, ఈ పుల్ల కావాలా?
ప్రియా, నీకు ఫోన్ వచ్చింది. ఎక్స్క్యూజ్ మీ సార్, ఇప్పుడే వస్తాను. హలో,
నేను వసంత్ని, అర్జెంటుగా మీతో మాట్లాడాలి. దయచేసి ఒకసారి ఉడా పార్క్ వస్తారా?
కుదరదు, నా క్లాస్ ఉంది.
అలానే మీరు ఫోన్ పెట్టేద్దు. ఒకవేళ పెట్టినా మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తూనే ఉంటాను. ప్రస్తుతానికి నాకు అదే పని. క్లాస్ సంగతి చెప్పారు, క్లాస్ మరో పావుగంటలో అయిపోతుంది. అయిపోయాకరండి.
ఆల్ రైట్, వస్తాను.
ఆకాశం నేల ఒకటి కావాలని కోరుకుంటున్నాయి. మనస్సు మనసైన మనస్సు కోసం, ఆ మనస్సు గల మనిషి కోసం ఎదురు చూసే కనులను వెన్నెల దీపాలు చేసి వెతుకుతోంది. <laughs> ఎలా ఉంది నా కవిత్వం?
చాలా అసహ్యంగా ఉంది.
Thanks. నా కవిత్వం నచ్చకపోయినా నా కోసం నేను చెప్పిన టైంకి నేను చెప్పిన చోటుకు వచ్చినందుకు thanks.
మీ పేరేంటన్నారు?
తమాషాగా అడుగుతున్నారు కదా, అయినా చెప్తాను, వసంత్. నా పేరంటే నాకు చాలా ఇష్టం.
చూడండి మిస్టర్ వసంత్, మా అన్నయ్య మీ స్నేహితుడనే గౌరవంతో మీ స్నేహం చెడిపోకూడదని ఇక్కడికి వచ్చాను. దీన్ని మీరు మరోలా తీసుకుని ఏమేమో ఊహించుకోవద్దు.
ఆపేసరే, మాట్లాడండి. మీరు అలా మాట్లాడుతుంటే పిల్లగాలి పిల్లల గృహంలో దూరి మోహన్ రాగం పాడుతున్నట్టుంది.
అంటే నేను చెప్పేది మీ చెవిలో పడలేదా?
ఏ చెవండి, కుడి చెవా ఎడం చెవా?
Be serious.
Yes, I'm serious.
Don't touch me.
నేను మిమ్మల్ని టచ్ చేయాలని చేయలేదండి. మీ చుడిదార్ మీద వాళ్ళ ఈ సీతాకోకచిలుక రెక్కలు మీకు ఎక్కడ గుచ్చుకుంటాయోనని. ఈ సీతాకోకచిలుక ఎంత అదృష్టం చేసుకుందో.
మీరు వదిలేయాల్సింది సీతాకోక చిలుకను కాదు, మీ మనసులో ఆలోచనల్ని. చూడండి, చివరిసారి చెప్తున్నాను, ఇక నుంచి నాకు ఫోన్ చేయటం, ఎక్కడ పడితే అక్కడ వెంట పడటం మానుకోండి.
Why should I?
Get lost and chase some other girl.
మీరు చాలా కోపంలో ఉన్నారని తెలుసు, అయినా మీతో మాట్లాడాలని వచ్చాను. Go and chase another girl అన్నారు. I'm not a Romeo chasing girls. నేను ఇష్టపడ్డ అమ్మాయితో మాట్లాడాలన్న తపన ఇది. అడిగిన వెంటనే వచ్చారు. ఈ మాత్రమైనా మాట్లాడిస్తున్నారు. Thank you, thank you so much.
Stop talking nonsense. Shut up.
Stop stop back.
Please నేను చెప్పేది వినండి, నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అది కాదు.
ఏం చేస్తున్నారా? You టీచింగా?
Your mistake inspector, నేను అలాంటి వాడిని కాదు. తను నాకు బాగా తెలిసిన అమ్మాయి, కావాలంటే అడగండి.
ఏమా ఇతను చెప్పే నిజమా?
తెలీదు.
ఏరా ఈడియట్, వేషాలు ఇస్తున్నావా? పదా, నీ సంగతి స్టేషన్లో చెప్తా. ఎక్కరా? ప్రతి వాడికి అమ్మాయి ర్యాక్ చేయడం ఫ్యాషన్ అయిపోయింది. పోనీ.
ఏమిట్రా ఇంత ఆలస్యం? ఇంతసేపు వెయిట్ చేసి చేసి ఇప్పుడే తినబోతున్నాం.
పోలీస్ స్టేషన్కి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోయిందమ్మా.
పోలీస్ స్టేషన్ కా? ఏ మళ్ళీ ఏమైనా గొడవ పడ్డావా?
అదేం లేదమ్మా, వసంత్ని పోలీసులు పట్టుకెళ్లారు.
వసంతనా? దేనికి?
వాడెవరో అమ్మాయిని ప్రేమించాడంట. నువ్వు వడ్డించు.
అయింది. అసలు వసంత్కి ఎందుకు ప్రేమలు దోమలు?
బ్యాడ్ టైం అమ్మా. అప్పటికీ వద్దని వాడికి చాలాసార్లు చెప్పాను. అయినా ప్రేమ ప్రేమ అనుకుంటే వాడి పిచ్చి వాడిది. చివరికి ఈ రోజు అమ్మాయితో మాట్లాడిపోయి పోలీసులకు దొరికిపోయాడు. చాలు.
వాళ్ళ నాన్నగారికి పెద్ద పేరుంది కదరా, ఆయన పేరు చేత పోలీసులు వదలరా?
ఎవరి పేరు బయటికి చెప్పకూడదంట. చెప్తే అమ్మాయి పేరు బయటపడి పరువు పోయి భవిష్యత్తు దెబ్బతింటుందంట. వీడి జీవితం మాత్రం ఏమైపోయినా పర్లేదంట.
బంగారం లాంటి కుర్రాడు, అసలు గొడవేంట్రా పాపం?
బంగారం లాంటి కుర్రాడని అమ్మాయికి తెలియాలిగా. ఏదో మామూలు రోమియో అనుకుంటుంది. వాడు నాన్న తలుచుకుంటే మిస్ వరల్డ్ని తీసుకొచ్చి వాడు కట్టబెట్టగలడు. He's that rich. డబ్బు సంగతి సరే అమ్మా, వసంత్ ప్రేమ పొందటం కంటే గొప్ప అదృష్టం లేదని ఆ అమాయకురాలకి తెలియాలిగా. ఆవిడికి తెలీదు, వీడు ప్రేమించడం మాండు. వాళ్ళ కర్మ.